హాయ్, హలో, నమస్తే అందరికీ. మహారాజా సినిమా తెలుగులో రిలీజ్ చేస్తున్న విషయం చాలామందికి తెలియదు. కొన్ని ప్రమోషన్లు చేసినా అందరికీ అది రీచ్ అవ్వలేదు. అసలు మహారాజా సినిమా ఏంటి, ఇదెప్పుడు తీశారు అని చాలామంది అనుకున్నారు. అయితే రిలీజ్ అయిన రోజే ఈ సినిమా పేరు మార్మోగిపోయింది. మౌత్ టాక్తోనే మహారాజా గురించి అందరికీ తెలిసొచ్చింది. విజయ్ సేతుపతి నటన, నితిలన్ సామినాథన్ డైరెక్షన్, అజనీష్ లోకనాథ్ బీజిఎం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. ఏ రోజుకా రోజు వసూళ్లు పెంచుకుంటూ సూపర్ హిట్ దిశగా ముందుకు సాగుతోంది మహారాజా.